మాకవరపాలెం మండలంలో ఇప్పుడు డేట్ ఎప్పుడంటే భూసేకరణ 2012లో, అంతే కదా సార్, 2012లో భూసేకరణ చేశారు. వివిధ ఆంధ్రాకులు కానీ దీనికని ప్రాక్టీస్ కోసాన్ని. దాంట్లో 186.14 సెంట్లు భూమి ఏపీ ఐఐసి, తెలుగులో అయితే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ లిమిటెడ్, దాంట్లో 186 ఎకరాలు తప్పుగా రికార్డ్ అయిపోయింది రైతుల భూమి. అదే రైతులకి తెలియదు, కొన్నాళ్ళ తర్వాత తెలిసింది. ఎందుకు రికార్డ్ అయిందో ఏపీఐఐసీ వాళ్ళకి తెలియదు, ఎక్కడుందో తెలియదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు పట్టా బుక్లు లేవు, పాస్బుక్లు లేవు. గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూమి ఏదైతే అంటారు అన్నదాత సుఖీభవ కూడా రావట్లేదు. బ్యాంక్ రుణాలకు వెళ్దామంటే పాస్ పుస్తకాలు లేవు. ఇన్ని సంవత్సరాలు బట్టి ఎవరెక్కడ ఆ భూమి ఎక్కడుందో ఎవరికి తెలియదు, ఏ రికార్డులో ఉందో. అప్పుడు నా దృష్టికి వచ్చిన తర్వాత నేనేం చేశానంటే గవర్నమెంట్తో మాట్లాడి ఆ భూమి ఎక్కడుందో వెరిఫై చేస్తే ఇగో ఈ ఏపీఐఐసిలో ఉంది రికార్డుల్లో. అప్పుడు ఆ ఏపీఐఐసి రికార్డులు వెరిఫై చేస్తే వాళ్ళు ఆశ్చర్యపోతాడు, ఈ 150 ఎకరాలు నాకు వచ్చింది మాకు తెలియనట్టు. తెలుసు, ఇది తెలీదు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇన్ని సంవత్సరాలు కూడా రైతుల పాపం భూములు లేక, రుణాలు లేక, ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ బెనిఫిట్స్ లేక, పిల్ల పెళ్లి చేసుకోవాలంటే భూమిని తనఖా పెట్టడానికి అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు. దాని మొత్తం మీద మేము చంద్రబాబుతో మాట్లాడి ఆదేశాలు ఇచ్చి ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓస్ అందరినీ కూడా అన్ని వెరిఫై చేసి కొన్ని బస్తాల రికార్డు వెరిఫై చేశారయ్యా.
ఫైల్స్ 10 బస్తాలు ఉన్నాయండి. 10 బస్తాల రికార్డు కూర్చొని పెట్టేసారు ఈ ఆఫీసులో అతను. అప్పుడు దొరికింది ఈ 185 ఎకరాలను. ఇప్పుడు ఆ 185 ఎకరాలను గవర్నమెంట్ పర్మిషన్ మీద మన అనకాపల్లి జాయింట్ కలెక్టర్ గారు దాన్ని బాగా పరిశీలించిన తర్వాత ఆ భూములన్నీ కూడా రైతులకు తిరిగి ఇచ్చేలాగా జీవో ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ ఎంత అనేది అనకాపల్లి వారు జాయింట్ కలెక్టర్ అనకాపల్లి వారు ఉత్తర్వు ఆర్సి నెంబర్ 1219/2025/D3/26/11/25 తారీఖున ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ భూములన్నీ కూడా రైతులకు హ్యాండ్ఓవర్ అయిపోతాయి. ఎన్ని ఎకరాలు అండి ఇది? 186 ఎకరాలు. ఎంతమంది రైతులు నష్టపోయింది? 246 మంది రైతులు. ఈ 246 మంది రైతులు కూడా ఇన్ని సంవత్సరాలు నష్టపోయారు. పేరు చెప్పలేండి. మాజీ ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే పోయిన ఎలక్షన్కి ఈ గారిని చేయకపోతే ఓటేయరు అన్నాడు. రెండు ఎలక్షన్కి అలాగే అడిగారు. మరి ఇది చేయలేదు. అంచేత అతని గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు. నా పని నేను చేసుకుని పోతాం. కానీ దీని ప్రకారంగా ఆర్డర్స్ వస్తే ఇప్పుడు నేనేమన్నానంటే ఈ ఆర్డర్స్ రావడం కాదు, ఆర్డర్స్ రావడం ఒక ఎత్తు, ఆర్డీఓ గారిని ఎంఆర్ఓ గారిని ఇద్దరిని కలిసి, ఎంఆర్ఓ గారికి టచ్ ఉంది, రెండు ఎంఆర్ఓ వచ్చారు. ఆ భూములు కరెక్ట్గా ఉన్నాయా లేదు కావాలి నాకు. ఇది ఈ విధంగా ఇది రావడం వల్ల ఇంతమంది రైతులు వచ్చారు. ఇప్పుడు వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేసేది అంటే ఆర్డీఓ గారు ఎందుకు రమ్మన్నారంటే ఎన్ని కూడా ఇప్పుడు ఆ భూముల తాలూకు వెరిఫై చేసి వాళ్ళకి మళ్ళీ మనం పాస్ పుస్తకాలు ఇవన్నీ కూడా రికార్డ్ ప్రకారం ఇచ్చి చేస్తే వాళ్ళు ఆ పాస్ పుస్తకాల మీద ఇప్పుడు ప్రతి నెల రైతులు పడుతుంది, డబ్బులు పడుతున్నాయి కదా, వాళ్ళు కూడా పడతాయి. రైతు బంధు పథకం ఉంది. రైతు బంధు పథకం ఇప్పుడు దాకా రాలేదు వాళ్ళకి. ఇప్పుడు ఈ పాస్ పుస్తకాలు వచ్చి రావడం వల్ల అందరికీ వస్తాయి. తర్వాత బ్యాంకులో లోన్ కూడా తెచ్చుకోవచ్చు. పిల్లల పెళ్ళిళ్ళు కానీ చదువు కానీ లోన్ కావాలంటే ఆ పాస్ పుస్తకం తెచ్చుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు తెచ్చుకునే అవకాశాలు లేవు. అంటే ఇటువంటి మంచి కార్యక్రమానికి మరి చంద్రబాబు నాయుడు గారిని ఆమోదం చెప్పి ముందు అతను కూడా ఎలా తీసుకున్నారు, ఊరినే తీసుకున్నారా ఏంటని అడిగారు. లేదు సార్, జరిగింది అన్యాయం జరిగింది చూడమంటే అతను వెరిఫై చేయించారు. వెరిఫై చేస్తే జాయింట్ కలెక్టర్ గారు కూడా పాపం ఆమె లేడీ అయినప్పటికీ కూడా శ్రద్ధ వహించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు ఆమె కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి లోకల్ నాయకులు కొన్ని కోరేది ఏంటంటే అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత లోకల్ నాయకులు కూడా మాకు అంటే చాలా నష్టపోయారు ఇన్ని సంవత్సరాలు. ఇంకా అన్యాయం జరగడానికి వీల్లేదు. అంటే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వెంటనే ఆమోదం తెలిపిన చంద్రబాబు నాయుడు గారికి, వెంటనే కలెక్టర్ గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఎంతో సహకరించారు వారికి. అలాగే ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ కూడా పాపం నైట్ అండ్ డే పనిచేసి ఇంత భూమిని 186 ఎకరాల భూమిని పట్టుకున్నారు. లేకపోతే ఎవరికి తెలియదు, ఎక్కడో తెలియదు ఆ పరిస్థితులకు వచ్చారు. వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలని ఈ రైతులందరూ కూడా ఇమీడియట్ గా లోకల్ ఎంఆర్ఓ గారిని కలిసి ఆ భూమి వివరాలు చెప్పి వారు కూడా ఫీల్డ్లోకి వెళ్తారు. వాళ్ళందరికీ ఎవరి భూమి వారికి పంచి పాస్ పుస్తకాలు ఇచ్చి ఏర్పాటు చేస్తే అందరూ బెనిఫిట్ చెందుతారని చెప్పి ఉద్దేశం. ఆ విషయం మీకు చెప్పాలని చెప్పి ఈరోజు మీ అందరిని పిలవడం జరిగింది. రెండవది ఏంటంటే ఆంధ్ర కంపెనీ, ఇది వేరే సబ్జెక్ట్. మీరు రెండు డివైడ్ చేయండి, ఒకే సబ్జెక్ట్. వారు ప్రతాప్ రెడ్డి గారి కంపెనీ, అది మీ అందరూ తెలిసిందే. వారు ఫైనాన్షియల్ గా కొంచెం డౌన్ అయ్యడం ఏ కారణం తెలియదు, సరిగ్గా రన్ చేయలేకపోయారు. రన్ చేయకపోవడం వల్ల ఒకటి ఫ్యాక్టరీ అనుకున్న స్థాయికి వెళ్ళలేదు. తర్వాత ఖనిజ సంపద కూడా లేదు ఇక్కడ. చింతపల్లిలో అనుకున్నారు, చింతపల్లి అవ్వలేదు. ఒరిస్సా నుంచి తెద్దాం అనుకున్నారు, అది కూడా అవ్వలేదు. అనుకున్న స్థాయిలో ఫ్యాక్టరీ రన్ చేయలేకపోయారు. ఇప్పుడు దాంట్లో 50% రష్యా వాళ్ళకి అమ్మేశారు. కొనేసిన తర్వాత వీళ్ళు అమ్మేశారు 50% వాళ్ళు. వాళ్ళ ప్రతినిధి వచ్చి నన్ను కలిశారు హైదరాబాద్లో. పుతిన్ గారి ప్రతినిధి ఒక అతను సెక్రటరీ వచ్చి కలిశారు. సార్, మీరు ఈ మధ్యనే వెహికల్స్ ఆఫ్ చేశారట, ఆఫ్ చేశారట, మరి మేము కూడా తీసుకున్నాం, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి అని అడిగారు నన్ను. చంద్రబాబు గారు కూడా లోకల్ అయ్యన్నపాత్రుడు గారు ఉంటారు, మాట్లాడమని చెప్పారు. చెప్తే నా దగ్గరికి వచ్చారు. నేను ఒకటే చెప్పాను, నా కండిషన్ ముందే చెప్పానండి. నేనే కాదు, కొణతాల రామకృష్ణ గారు మంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. అటు రాజశేఖర రెడ్డి నన్ను పిలిచి, కొణతాల రామకృష్ణ పిలిపించి అడిగితే మేము ఒప్పుకున్నాం, కానీ కొన్ని కండిషన్ పెట్టాం, ఆ కండిషన్ ఫుల్ఫిల్ చేయట్లేదు వాళ్ళు, అంతే నేను అడ్డుకుంటాను అన్నాను. సరే, ఆ సంగతి వదిలేయండి, మేము వచ్చాం కదా కొత్తగానా, ఈ కండిషన్ ఏంటి అడిగారు. కండిషన్ ఏంటంటే ఏం చేయాలంటే ఆ ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఉంటాయి, మీరు ఎవరెవరికో తీసుకుని చేస్తున్నారు, లోకల్ వాళ్ళకి ఇవ్వలేదు, భూములు పోలకి ఇవ్వాలి కదా, మీరు ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళు ఏమన్నారంటే క్వాలిఫికేషన్ ఉండాలి కదా అన్నారు. ఇంజనీర్ కావాలా, ఆ భూములు పోలేడు ఇదే లేడు, నేనే తీసుకుంటా సార్ అన్నాడు. అలా కాదయ్యా, భూమి పోయిన ఇల్లు ఎన్ని ఉన్నాయి? మా ఆర్డీఓ గారిని అమ్మవారిని పంపిస్తాను నీతోటి. ఇంటింటికి వెళ్ళి ఎవరు భూమి పోయింది, ఆ పిల్లలు ఎంతమంది ఉన్నారో, ఆ పిల్లలు ఏం చదువుకున్నారో రికార్డ్ చేయండి ముందు. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, మగ పిల్లలు, ఇద్దరు పిల్లలు ఎంత 10th class, intermediate, డిగ్రీగా చదువుకుంటారు కదా, ముందు రికార్డ్ చేయండి. ఎంతమంది పిల్లలు వస్తారో చూడండి. దాంట్లో మీకు సూటబుల్ ఎడ్యుకేషన్ ఉన్న కుర్రోళ్ళందరూ తీసుకోండి. నెంబర్ 1, మీకు సూట్ అవుతుంది కదా మీకు ఉద్యోగాలకి. ఐటీఐఓ 10th క్లాసో ఏదో ఉంటుంది కదా, ఆ కుర్రోళ్ళు ఉన్న వాళ్ళందరికీ మాత్రం కంపల్సరీగా ఇవ్వాలా. నెంబర్ 1 నోట్ చేసుకున్నాను. నెంబర్ 2, ఎడ్యుకేషన్ లేదు, మీకు సూటబుల్ కాదు. మీకు టిప్పర్లు ఉంటాయి కదా, టిప్పర్లు వాడతారు కదా. ఒక్కొక్క టిప్పర్కి నెలకి అద్దె ఎంత ఇస్తున్నారు ఫ్యాక్టరీ వాళ్ళు? 2 లక్షలు, 2.5 లక్షలు అద్దె ఇస్తున్నారు టిప్పర్లకి అద్దెకి పెట్టుకొని. నేనేమన్నా అంటే ఎవరు సూటబుల్ కాదు, ఎడ్యుకేషన్ లేదు, వాళ్ళందరినీ మరి ఒక లిస్ట్ అయ్యండి. ఇద్దరేసి కుర్రాళ్ళు కలిసి ఒక టిప్పర్ కొందాం బ్యాంక్ లోన్తో. ఆ ఇద్దరు కుర్రోళ్ళు ఏమో టిప్పర్లు తిప్పుకుంటారు. మీరు పైయోడు ఇచ్చిన అద్దె కుర్రోళ్ళకి ఇచ్చండి. ఖర్చులు పోని 2 లక్షలు మిగులుతుంది నెలకి, సరికో లక్ష వస్తుంది, జీతం కంటే ఎక్కువ వస్తుంది దీనికి. అది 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 ఇవ్వను అన్నాను. ఓకే అన్నారు. ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి టిప్పర్లు డ్రైవింగ్ వచ్చిన వాళ్ళందరికీ టిప్పర్లు ఇద్దాం సార్ అని ఒప్పుకున్నారు. అది ఒకటి. రెండు. మూడోది ఏంటంటే ఇక్కడ కాలనీ కట్టారు. కాలనీ కూడా దాంట్లో రికార్డు ఉంది, కాలనీ కట్టారు. ఆ కాలనీ కూడా పూర్తిగా కట్టారు కానీ రోడ్లు లేవు, కొన్ని బెడ్షీట్లు కరెంట్ లేవు. మళ్ళీ నేను వచ్చిన తర్వాత మనం ఏవో కొన్ని రోడ్లు వేసాం, కానీ ఫ్యాక్టరీ వాళ్ళు వేయాల. ఆ కాలనీ అనుకున్న స్థాయిలో కంప్లీట్ చేయాలని చెప్పి 3 కండిషన్లు పెట్టారు. ఏదేమైనా సరే భూములు ఇప్పుడు క్లియర్గా చెప్తాను, ఈ నాయకులు కూడా చెప్తాను, ఎవరు చెప్పినా విన్నా ఒక నిర్ణయానికి వచ్చాను నేను. మీరు కూడా జాగ్రత్తగా, నాయకులు కూడా జాగ్రత్తగా ఉండాలి. రికమెండేషన్లు వద్దు. ఎవరికైతే భూమి పోయిందో ఆ కుటుంబం వాడికి ఉద్యోగం ఇస్తాను, ఇంకో పైన వస్తే ఒక్కడికి కూడా ఎవరు మీ నాయకులు చెప్పినా వినకూడదు. భూమి పోయి ఆలేడుతుంటే ఇంకోళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం. మరి ఇంకోటి చెప్తాను మధ్యనే, మా ఇంట్లో కుర్రోళ్ళు లేరండి, మా తమ్ముడు గారు హైదరాబాద్ ఆ కుర్రోళ్ళకి ఇవ్వమంటున్నారు. ఎందుకు వాళ్ళ భూములు వాళ్ళకి ఇస్తున్నాం, వాళ్ళు మా చుట్టాలకి ఇచ్చేయమంటారు. భూమి పోయిన వాళ్ళకి ఇస్తాం, ఆ కుటుంబంలో ఎవరికి ఉంటారో ఇస్తాం. నేను క్లారిటీ ఇస్తాను, మా నాయకులు కూడా అర్థమయ్యేలా చెప్తున్నాను. మీరు అటువంటి రికమెండేషన్ నా దగ్గర తీసుకురావద్దు, చేసి తీసుకొచ్చినా చెయ్యను కూడా నేను.
ఇదండి వివరంగా చెప్తున్నాను. ఈ రెండు సబ్జెక్టులు మీకు ఫస్ట్ సబ్జెక్ట్ అయితే ఇంపార్టెంట్ నాకు. అంటే ఇన్ని సంవత్సరాలు పెట్టి ఆ భూమి ఎక్కడ ఉందో రైతులకి తెలియదు, మాకు తెలియదు. ఎక్కడ పోయింది భూమి? భూమి ఉంది, రికార్డు కలపాలి. ఆ పట్టుకొని పట్టుకొని ఐపీఎస్ దొరికింది. ఒక మంచి అచీవ్మెంట్ నా లైఫ్లో ఇది. చాలా ఆనందంగా ఉంది నాకు. తక్కువ కాదు, 186 ఎకరాలు చిన్న విషయం కాదు కదా. అదండి ఆ విషయం చెప్దామని. అది రైతులందరూ కూడా ఇమీడియట్గా ఎంఆర్ఓ వాళ్ళని కలిసి మీకు పాస్ పుస్తకాలు తీసుకోవడం, దానికి ఏముంటాయి రైట్స్ రావడానికి ఎన్ని ఎన్ని అవి రికార్డు తయారు చేసుకొని ఆర్డీఓ గారికి అప్లై చేస్తే వచ్చి టర్మ్ నుంచి, వచ్చి టర్మ్ అంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన బెనిఫిట్స్ అన్ని ఇప్పుడు వస్తాయి. ఇన్ని కుటుంబాలు బాగుపడతాయి. ఇది చెప్తే మంచి సబ్జెక్ట్ అండి. అందుకే నేను పర్సనల్గా నేను చెప్పాలని చెప్పి ఉద్దేశించాను. Thank you అండి. ఎనివే చెప్పండి.